నిన్న ఎమ్మెల్యే గారు ఆధారరహిత, అనవసర, అవగాహన లేని కొన్ని విషయాలు నిన్న ఏదో ప్రెస్ మీట్లో పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు ఉన్నట్టు, కబ్జాలు అయినట్టు, గతంలో చేసినటువంటి ఆరోపణలకు కట్టుబడి ఉండకుండా కేవలం మసిబూసి మారడిచి కాయ చేయాలనే ఉద్దేశంతోన ఏదో రెండు కాగితాలు పట్టుకొని అధికారంలో ఉన్నామని చెప్పి అధికారులను ఒత్తిడి చేసి ఎటువంటి కబ్జాలు జరగకున్నా, ఎటువంటి ఆక్రమణలు జరగకున్నా కేవలం బురద జల్లే కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతోన నిన్న పెట్టడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఇవాళ మా మాజీ ఎంపీపీ కృష్ణనాయక్ గారు అన్ని విషయాలు మీకు చెప్తారు. విషయం ఏదంటే, గతంలో నువ్వు ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత పలుసార్లు ప్రెస్ మీట్లు నిర్వహించినావు. ప్రతి నిరంజన్ రెడ్డి గారి ప్రతి అడుగులో అవినీతి ఉంది, కబ్జా ఉంది, 100 ఎకరాలు అంతా చేసింది మొత్తం కబ్జానే అని చెప్పి ఈరోజు కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు 2 ఎకరాల 19 గుంటలు కబ్జా అయిందని చెప్తున్నాం. దానికి వివరణ కూడా మేము ఇస్తాం. ఉన్న 90 ఎకరాల లోపల అక్కడ ఉన్నటువంటి ఫుడ్ కోర్ట్ కానీ, తర్వాత రోడ్లకు కానీ, తర్వాత కొంత ఒక 30 ఎకరాల పొలం ఉన్నప్పుడు దానికి ఎర్రర్ అని ఒక 5% ఉంటుంది. ఆ 5%లో సరిహద్దులల్లో అక్కడిక్కడ మార్పులు ఉంటాయి. దాని సర్వే ద్వారా తెలుస్తుంది. ఆ సర్వేలో ఉన్నటువంటి ప్రిన్సిపులే అది. ఎక్కడైనా కొంత ఎర్రర్ అనేది 90 ఎకరాల్లో 2 ఎకరాల 19 గుంటలు కబ్జా ఉంది. దీని మీద చర్యలు తీసుకోవడానికి మీ అవివేకానికి నిదర్శనం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పుడు కూడా మీరు చేసే ఇవాళ మీరు గతంలో మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు, అదేవిధంగా మీ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు, ఇవన్నీ మర్చిపోయి ఇవాళ ఏ ప్రజలకు చేయలేక ఎటువంటి అసహనం వ్యక్తం చేస్తూ ఎదుటి వ్యక్తుల మీద బురద జల్లే కార్యక్రమం మీరు పెట్టుకున్నారు. మీకు నిద్ర లేస్తే, పొద్దుగాల లేస్తే, పడుకున్నా లేచినా నిరంజన్ రెడ్డి గారి ధ్యాసనే ఉంది, నిరంజన్ రెడ్డి గారి ఫోబియా ఉన్నట్టుంది మీకు. దయచేసి వారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మాట్లాడేటప్పుడు ఒక ఎమ్మెల్యే మీరు కాబట్టి ప్రజలకు అన్ని విధాలుగా ఆధారాలతో మాట్లాడాలి. కేవలం మొత్తం ఏదో ఆర్భాటం చేస్తున్నట్టు, ఈ మొత్తం ఈ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నట్టు దాన్ని ఏదో మసిపూసి మారేడుకాయ చేస్తే ప్రజలంత అమాయకులు కారు. ఇవాళ ఎవరు కూడా అమాయకులు లేరు, ఎవరైనా కబ్జా చేస్తూ ఊరుకునేటోళ్ళు లేరు. ఇవాళ అందరు కూడా చైతన్య పరులు ఉన్నారు, ప్రతి ఒక్కరు అవగాహన ఉన్న వ్యక్తులు ఉన్నారు. ఇవాళ ఎవరు ఏ మాత్రం చిన్న ఒక గుంట ఒకవేళ కబ్జా చేసినా పెద్ద ఎత్తున కోర్టులకు పోవడం కానీ అన్ని విధాలుగా ఇవాళ ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకునే పరిస్థితులు ఉన్నాయి. లేనిపోని ఆరోపణలు చేయడం బంద్ చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్కి సంబంధించిన అన్ని విషయాలను మా మాజీ ఎంపీపీ కృష్ణనాయక్ గారు ఇప్పుడు మీకు వివరిస్తారు.
వనపర్తి నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే చేయనటువంటి అభివృద్ధి నిరంజన్ రెడ్డి గారు చేసినందుకు వారి యొక్క నీతి నిజాయితీని ఉన్నందుకు మొన్న గెలిచినటువంటి ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు దేవుని లాంటి మనిషి నిరంజన్ రెడ్డి గారిని పట్టుకొని నువ్వు గంజాయి మొక్కలు లాంటి వాడు, నువ్వు భూ కబ్జాదారుడు అని నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పినావు కదా. ఈ సన్యాసిని నేను అడుగుతా ఉన్నా, నీవు గంజాయి మొక్క అని నిరంజన్ రెడ్డి గారు అంటున్నావు కదా, నీ బతికెంత, నువ్వెంత? గత 8 ఏళ్ల కిందట నువ్వు ఎక్కడ ఉంటివి? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరంజన్ రెడ్డి గారు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ అయిన తర్వాత నీవు సబ్ కాంట్రాక్టర్గా ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తుంటే మీరు వచ్చి కాళ్ళ ఏళ్ళు పట్టుకొని, అన్నా నేను బతకలేను, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, మన ప్రభుత్వం వచ్చింది, మీరు నాకు దయచేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్టర్గా పనిచేయడానికి నన్ను అనుమతులు ఇప్పించండి అని చెప్పి కాళ్ళ ఏళ్ళు పట్టుకొని ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఆఫీసులో నీవు కాళ్ళు పట్టుకోలేదా? ఈరోజు నేను అడుగుతా ఉన్నా, నిన్ను నమ్మి నిరంజన్ రెడ్డి గారు ఆ రోజు ఆర్ఎండ్బి కానీ ఇరిగేషన్ కానీ అన్ని డిపార్ట్మెంట్ల ఈఎన్సీ దగ్గర వెళ్ళి నీకు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో సర్టిఫికేట్ కాంట్రాక్ట్ చేసుకోవడానికి ఇప్పించినటువంటి నాయకుడు నిరంజన్ రెడ్డి కాదా? అప్పుడు నిరంజన్ రెడ్డి గారు నీ గంజాయి మొక్కలు లాంటి వాళ్ళు కనిపించలేదా? అదేవిధంగా ఎన్నికల్లో కాకముందు నీవు ఎంపీటీసీ ఎన్నికల్లో నీవు అక్కడ జనరల్ సీటు ఎంపీపీగా పెద్ద మంది వచ్చినప్పుడు, అన్న నాకు ఎంపీటీసీ బీఫామ్ ఇచ్చి నాకు ఎంపీపీ చేయమని చెప్పి కాలేజీలు పట్టుకున్నప్పుడు ఆయన ఆ రోజు గంజాయి మొక్కలు లాంటి వాడు కనిపించలేదా? మరి అదేవిధంగా వందల కోట్లు నీకు కాంట్రాక్టర్ ఇప్పించినప్పుడు ఆ రోజు నిరంజన్ రెడ్డి గారు గంజాయి మొక్క లాంటి భూ కబ్జాదారుని నీకు కనిపించలేదా? ఈ సన్యాసిని అడుగుతా ఉన్నా, నీవు మనసులో ఒక పెట్టుకొని నిరంజన్ రెడ్డి గారిని వాడుకొని ఈ రోజు నీతిమంతుడు, నిజాయితీపరుడు, మంచి మనిషిని ఈ రోజు గంజాయి మొక్క భూ కబ్జాదారుడు అంటున్నావు కదా. గారు గద్వాలలో 90 ఎకరాలు భూ కబ్జా చేసిండని చెప్పి ఆనాడు ఎన్నికల ముందు నీవు బీజేపీ నాయకుడు రఘునందనరావు తోటి కానీ, తొలి వెలుగు రఘు ద్వారా కానీ నీ వాళ్లకు కాళ్ళ పడి నిరంజన్ రెడ్డి గారు ఈ విధంగా చేసినాడు, మీరు డబ్బులు ఇచ్చినారా ఏమి ఇచ్చారో కానీ వాళ్ళతోటి తప్పుడు ప్రచారం వాళ్ళకి ఇచ్చి నిరంజన్ రెడ్డిని బద్నాం చేసినటువంటి నాయకుడు నువ్వు కాదా? నేను అడుగుతా ఉన్నా, ఆ రోజు 90 ఎకరాలు భూ కబ్జా చేసిన నిరంజన్ రెడ్డి గారు ఆయన అని నేను చెప్పినావు కదా. ఈ రోజు ఎక్కడన్నా భూ కబ్జా చేసినట్లు ఒక సెంటు భూమి నిరంజన్ రెడ్డి గారు భూ కబ్జా చేసినాడని ఎక్కడన్నా రుజువైందని అడుగుతా ఉన్నా. ఈ రోజు గద్వాల్లో కలెక్టర్ గారిని, మీరు అధికారులను మీరు కంప్లైంట్ దరఖాస్తు ఫిర్యాదు చేసినారు కదా, నిరంజన్ రెడ్డి గారు 90 ఎకరాలు కబ్జా చేసినారు, వానిపైన ఎంక్వైరీ చేసి మీరు నిజ నిర్ధారణలు తెలపండి అని చెప్పి మీరు దరఖాస్తు ఇచ్చినారు కదా. ఆ దరఖాస్తు ఎవరికి ఇచ్చినారు? ప్రభుత్వానికి ఇచ్చినారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి కలెక్టర్ కానీ, సంబంధిత ఎంఆర్ఓలు కానీ, సర్వేర్లు కానీ వాళ్ళందరూ ఉన్నారు కదా, వారందరూ కూడా ఎక్కడన్నా నోటీసులు ఇచ్చి, లేకుంటే నిరంజన్ రెడ్డి గారు 1 ఎకరంలో 2 ఎకరాల్లో భూ కబ్జా అయిందని చెప్పి ఎక్కడన్నా వాళ్ళు పత్రికల ద్వారా కానీ, లేకుంటే ప్రెస్ మీట్ ద్వారా కానీ వాళ్ళు కలెక్టర్ కానీ అధికారులు గారు చెప్పినారా? ఈ సన్యాసి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నీవు దరఖాస్తు నీవే చేస్తావు. నీవు దరఖాస్తు చేసిన దానికి వాళ్ళ అధికారులు సమాధానం చెప్పకుండా ఆ ఫైల్ తీసుకొచ్చి లే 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 90 ఎకరాలు కాదు 2 ఎకరాల 19 గుంటలు కబ్జా అయిన చేసినాడు నీరజ్ రెడ్డి గారిని, వాడిని పార్టీకి సస్పెండ్ చేయాలి, ఈ గ్రూప్ అని చెప్పి నీవే ప్రకటన చేస్తావు. ఈ సన్యాసికి తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ అయ్యా ఫిర్యాదు చేసినప్పుడు అధికారులు ప్రకటించాలి. నీరజ్ రెడ్డి మంచోడా చెడ్డోడా అనేది ప్రభుత్వం ప్రకటించాలి. నీ ప్రభుత్వం ఉంది కదా, ఎందుకు కలెక్టర్ గారు ప్రకటించారు, ఎందుకు ఎంఆర్ఓ గారు ప్రకటించారు, నువ్వు ఎందుకు ప్రకటిస్తున్నావు? ఎందుకంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే, నేను నీరజ్ రెడ్డి గారి పేరు మీద ఎన్నికల ముందు 90 ఎకరాలు కబ్జాదారుడు చేసినారు, అవినీతి పరుడు అని చెప్పి నువ్వు ప్రజలకు చెప్పి ఓట్లు దండుకున్నావు కదా. నాకు ఇప్పుడు ఎక్కడ పోయినా కూడా మా గన్పూర్ మండలం వచ్చినా ఏ మండలం వచ్చినా ఏమన్నా మేఘారెడ్డి గారు, మీ నీరజ్ రెడ్డి గారు భూ కబ్జాదారుడు అంటివి, అవినీతి పరుడు అంటే ఎక్కడ కూడా మీరు 18 నెలలైంది ఎక్కడ కూడా ఒక సెంటు భూమి కూడా కబ్జా చేసినట్లు మీరు బయట పెడతలేరని ఆయన నిలదీస్తుంటే జనాలు ఏం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం దగ్గర ఆ రెవెన్యూ మంత్రి పొంగులేటి దగ్గర పోయి, అయ్యా నా ఇజ్జత్ పోతుంది, ఎన్నికల ముందు నేను నీరజ్ రెడ్డి పేరు మీద ఆరోపణలు చేసిన ఆ ఆరోపణలు నిజం కావాలంటే కాస్త కూస్తున్నా ఆయన అవినీతి చేసినట్లు మీరు మాకు సర్వే రకంగా మాకు చేయండి అని అధికారులు చెప్పినా కూడా ఎక్కడ కూడా అధికారులు తప్పు చేయకుండా, ఎందుకంటే వారి పెద్ద బిడ్డ ఉన్నట్టు ప్రతిష్ట పేరు మీద 32 గుంటలు అవినీతి భూ కబ్జా జరిగిందని చెప్తున్నాం. కానీ అక్కడ కూడా అది వాస్తవం కాదని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాదాపుగా 90 ఎకరాల్లో సర్వే చేసినప్పుడు దాదాపుగా గుంట 2 గుంటలు, ఎకరా 2 గుంటలు ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు. కాబట్టి నువ్వు ఎక్కడ కూడా నీరజ్ రెడ్డి గారు ఆ ఏదైతే ఏరియాలో ఉన్నారో 16 ఎకరాల ఆయన పేరు మీద పట్టా ఉంది కూడా ఆయన భూ కబ్జాదారుడు చేసినట్లుగానే అధికారులు కూడా ఎవరు కూడా బయట పెట్టలేదు. అందుకే ఈ సన్యాసి నడుతా ఉన్నా ఎప్పుడు కూడా నీరజ్ రెడ్డి గారిని ఎన్నికల ముందు భూ కబ్జాదారుడు అంటివి, ఎన్నికలైన తర్వాత భూ కబ్జాదారుడు అని అంటివి, ఎక్కడ కూడా రుజువు చేస్తలేదు నువ్వు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఉండి ఒక చాతగాని ఎమ్మెల్యేగా నువ్వు ఏ పని చేయలేక, ఏ గ్రామాల పోయినా నీ ముఖం లేక, నేను ఏ విధంగా పోవాలి, నీరజ్ రెడ్డి గారు తిడితేనే నాకు జనాలు కొంతమంది మంచోళ్ళు అనుకుంటున్నారని తప్ప నువ్వు ఎక్కడ కూడా నీరజ్ రెడ్డి పైన నీ భూ కబ్జా కానీ ఏది కూడా తీయవు. వాస్తవంగా నేను తెలుస్తున్నా మా నీరజ్ రెడ్డి గారి పేరు మీద నిజంగా నీకు 18 నెలలైంది నీ ప్రభుత్వం వచ్చి కూడా నిజంగా ఉంటే నీ అధికారులు కానీ మీ జిల్లా కలెక్టర్ కానీ వాస్తవంగా నీరజ్ రెడ్డి గారు భూ కబ్జా చేసిండు అని చెప్పి కలెక్టర్ ద్వారా కానీ వాళ్ళ అధికారుల ద్వారా ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి. చేతనైతే ఈ సన్యాసి పెట్టకంటే ముందు అధికారులను పెట్టమని చెప్పండి. అందుకే నేను అడుగుతా ఉన్నా మేఘారెడ్డి గారు, నీ చరిత్ర ఏందో మాకు తెలియదా? నీ సొంత అన్నదమ్ములనే నీవు దూరం చేసినట్టు వ్యక్తి నువ్వు. మీరు ముగ్గురు అన్నదమ్ములు, నీ అవినీతి, నీ అక్రమాలు, నీ మనసులో ఉన్నట్టు కపట నీవు చూసి నీ అన్నదమ్ములు 10 సంవత్సరాలు దూరం అయితే నీరజ్ రెడ్డి గారి దగ్గర వచ్చిన తర్వాత మేఘారెడ్డి గారు అన్నదమ్ములు మీరు కలిసిమెలిసి ఉండాలి, మీరు అందరు పంటే బాగుంటది అని చెప్పి ఆ రోజు మీ అన్నదమ్ములను కలిపినటువంటి నాయకుడు మా నీరజ్ రెడ్డి కాదా? ఆ రోజు గంజాయి మొక్కలు లాంటి వాళ్ళు కనిపించడా? మంచివాడు కనిపించడా నీకు?
కాబట్టి నేను అడుగుతా ఉన్నా, మీ అన్నదమ్ములను కూడా ఏకదాటి తెచ్చినటువంటి నాయకుడు, మరి మీ అన్నదమ్ములు ఇద్దరు కూడా కాంట్రాక్టర్ ఇచ్చినటువంటి నాయకుడు మా నీరజ్ రెడ్డి గారు అని నేను తెలియజేస్తున్నా. అదే విధంగా ఎక్కడ కూడా భూ కబ్జా చేయలేదు. మీరు ఈ రాజగారి భూమి, మన వనపర్తిలోనే రాజగారి భూమి కూడా కబ్జా చేసినారన్నారు. మళ్ళీ ఎక్కడ పోయింది రాజగారి భూమి? ఎక్కడ కబ్జా చేసినట్టు ఎక్కడైనా ప్రూఫ్ చేయండి. మీరు దాదాపు 18 నెలలైంది, ఎన్నికల ముందు 6 నెలల నుంచి నేను భూ కబ్జా చేసినాను, నేను తీస్తా, నేను గెలిస్తే తీస్తాను కదా. నువ్వు గెలిచిన తర్వాత కూడా తీయలేవు. ఇలా జనాలు ఊర్లో పోతే తంతరు, కొడతారు. నేను అబద్ధాల కోరి, ఒక అబద్ధాల కోరి అని చెప్పి ఒక అంబాసిడర్ గా ఒక పేరు వస్తుంది అని చెప్పి, నాకు ఒక ఇది చెడ్డ పేరు రాబట్టి అని చెప్పి ఈరోజు జనాల ముఖం చూపలేక ఇది అవినీతి అవినీతి చెప్పుకుంటా పోతున్నావు. ఎందుకంటే నీ జాతకాలు కూడా మాకు తెలుసు, నువ్వు ఎంత అవినీతి పరుడని కూడా ఈ ప్రజలు చూస్తా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వంలో నేను ఎంత అవినీతి జరిగిందో అది కూడా త్వరలో రుజువు అవుతుంది. మన బుద్ధారం రైట్ కెనాల్లో ఆ కాలువ చేసింది నీవే కదా. ఎన్ని కోట్లతోటి నువ్వు కాంట్రాక్ట్ చేసుకున్నావు? 10 రూపాయల అక్కడ పని అయితే 100 రూపాయలు కాంట్రాక్టర్ నువ్వు రికార్డ్ చేసుకున్నటువంటి కాదా? మాకు తెలుసు అది. ఎందుకంటే అక్కడ బండలు రాకుండా బండలు వచ్చినట్లు అన్ని దోపిడీగా చేసి నువ్వు దాదాపుగా ఆ అట్టి కాలువల్ని దాదాపుగా 10-15 కోట్ల రికార్డు ఎక్కువ చేసుకున్నటువంటి మాట వాస్తవం. ఇదే మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో విచారణ జరిపితే వాస్తవంగా నువ్వు ఎమ్మెల్యేగా నేను నీతి పరుని, అవినీతి కాదని చెప్పి దానిపైన ఎంక్వైరీ పెట్టి శాతనైతే ఎంక్వైరీ పెట్టిస్తే నువ్వు దాంట్లో అవినీతి ఉందా లేదా అప్పుడు ఆయన మాట్లాడమను. నీ చేసిన కాలువల్నే, నీ ప్రభుత్వంలో అయ్యా నేను నీతిమంతుని, అవినీతి పరుని కాదు, మీరు ఏదైతే కృష్ణనాయకు నువ్వు ఎంపీపీగా ఉన్నావు నీకేం తెలుసు అని అనుకుంటే నేను ఎంపీపీగానే నేను మాట్లాడుతున్నాను. నీకంటే 5 సంవత్సరాల ముందు నేను ఎంపీపీగా, నువ్వు కాంట్రాక్టర్లు ఎంత దోపిడీ, కాంట్రాక్టర్లు ఎంత అవినీతి చేస్తారో నాకు తెలుసు. కానీ నిజంగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా, నేను నీరజ్ గారే భూ కబ్జాదారుడు, గంజాయి మొక్కలు అంటే అంటారు కదా, వాస్తవంగా నీవే నీతి పరుడు ఉంటే బుద్ధార రైట్ కెనాల్ మీద నీవే స్వచ్ఛందంగా లేఖ రాయి, నేను ఈ కెనాల్లో అవినీతి జరగలేదు, నేను అవినీతి చేయలేదు అని నేను ఒకసారి ప్రభుత్వాన్ని లేఖ రాయి, అప్పుడు నీ నీతి నిజాయితీ అవినీతి ఎంతో బయటపడుతుంది కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలే గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే నిరంజన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినారు. ఏ విధంగా నేను అవినీతి భూ కబ్జాదారు చెప్పినాను కదా ఎన్నికల ముందు, రేపు రాబోయే రోజు ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో నేను ఊర్లో పోతుంటే ప్రతి జనాలు అడగబట్టే ఏమన్నా నువ్వు నీరజ్ రెడ్డి అంటివి అంటివి అని అంటివి కదా, లేదమ్మా నేను తీసిన, ఇగో 2 ఎకరాలు 9 19 గుంటలు తీసిన, అన్ని మాయా మాటలు చెప్పి జనాలను మెప్పించే కార్యక్రమం చేస్తున్నావు తప్ప నువ్వు ఎక్కడ కూడా నీరజ్ రెడ్డి పైన ఏనాడు కూడా నీ మరో జన్మ పుట్టినా కూడా నీరజ్ రెడ్డి పైన నీవు అవినీతి తీయలేవు, తీయబోవు కూడా. అవినీతి పరుడవు నీవు. కాంట్రాక్టర్లో చేసేటువంటి దోవాను కానీ ఏ విధంగా చేయాలనుకున్నావు నీవు కానీ ఎక్కడ కూడా నీరజ్ రెడ్డి గారు చేయలే. దేవుళ్ళ లాంటి మనిషి ఈ రోజు నియోజకవర్గ అభివృద్ధి ప్రగాఢ దాత ఆయన. ఎందుకంటే ఈ రోజు ఎక్కడ పోయినా కూడా చెరువులు చూసినా నీళ్లు చూసినా నీరజ్ రెడ్డి అంటున్నారు, రోడ్లు చూసినా నీరజ్ రెడ్డి గారు అంటున్నారు.
హాస్పిటల్లో పోయినా నీరజ్ రెడ్డి గారు అంటున్నారు. వనపర్తి నియోజకవర్గంలో ఎక్కడ పోయినా అభివృద్ధిలు కనిపించే పనులు మొత్తం నీరజ్ రెడ్డి. కాబట్టి నువ్వు 1000 కోట్లన్నా మొన్న ఎక్కడ ఉన్నాయన్నా మాకు తెలియదు. మీ 1000 కోట్లు అంటే మా ఘన్పూర్ మండలానికి కనీసం ఒక 50 కోట్లు 100 కోట్లు రావాలి కదా, ఎక్కడ కూడా లేవు. బూటకపు మాటలు, అన్ని అబద్ధాల మాటలు తప్ప ఈ కాలం గడుపుతున్నా తప్ప ఎక్కడ కూడా ఆయన అవినీతి బయట పెట్టలేడు, ఆయన నుంచి కాదు. మీరు ఇంకోసారి కూడా మా నీరజ్ రెడ్డి పైన నీతి నిజాయితీ ఉన్నటువంటి నాయకుల మీద మీరు ఆరోపణ చేస్తే రాబోయే రోజుల్లో ప్రజలే నీకు తగిన బుద్ధి చెప్తారని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు సంస్కారం మన వనపర్తి నియోజకవర్గంలో నీవు వచ్చిన తర్వాతే అన్ని చెడిపోతుంది. గతంలో రావుల చంద్రశేఖర్ రెడ్డి కానీ, చిన్నారెడ్డి కానీ, జయరాములు కానీ, బాలకృష్ణ కానీ ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు. ఎక్కడ కూడా వాళ్ళు ఈ విధంగా కాళ్ళ గడపలేదు, పోటీ పడ్డారు, అభివృద్ధిలో పోటీ పడ్డారు. ఈ రోజు నీరజ్ రెడ్డి గారు చేస్తే నేను డబ్బులు చేయాలని చెప్పిండ్రు, ఆ విధంగా పోటీ పడ్డారు. కానీ నీవు మాత్రము పని తీసుకురావడానికి చేత కాదు, ప్రభుత్వంలో ఒప్పించి నిధులు తీసుకురావడానికి చేత కాదు. మీరు గెలవక ముందు అదే మా పని, గెలిచిన తర్వాత కూడా అదే ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి ఇది తగదు. నేను మేఘారెడ్డి గారిని నేను పత్రిక ద్వారా కానీ మీడియా ద్వారా కానీ నేను తెలియస్తా ఉన్నాను. ఇంకోసారి ఈ విధంగా మీరు మానుకోవాలి. మానుకోకపోతే రేపు రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్తారని కూడా నేను తెలియస్తా ఉన్నా. గ్రామాల్లో చూస్తా ఉన్నాం, సర్వే చేసేటప్పుడు ఒక 20-30 ఎకరాలు ఉన్న దగ్గరనే అర్ధ ఎకరనో ఒక 10 గుంటలు 20 గుంటలు అటు ఇటు ఉంటాయి. ఎందుకంటే ఆ మోక పైన మన సరిగా రాళ్ళు దొరకక, లేకుంటే రెండు శివార్ల మధ్యలో అది రాక, దాదాపుగా కొలవాలంటే టోటల్ గా ఆ గ్రామంలో ఉన్న రెవెన్యూ శివార్ల మొత్తం ఎన్ని ల్యాండ్ ఉంటే కొలిస్తేనే అన్ని చక్కగా వస్తాయి. కాబట్టి వారికి తెలుసో తెలియకో మాకు తెలియదు, కానీ 2 ఎకరాల 19 గుంటలు 32 గుంటలు కూడా మా ప్రత్యూష మేడం మీద అన్నారు కదా, ఆమె కూడా విదేశాల్లో ఉంది. కాబట్టి వచ్చిన తర్వాత కూడా ఆమె పైన మీరు నిజంగా చర్య తీసుకుంటే తీసుకోండి. నేను దాని ప్రకారంగా మేము ఏ విధంగా ఫాలో కావాలనో, మేము చట్టపరంగా మేము ఏ విధంగా పోవాలనో ఆమె వచ్చిన సమాధానం చెప్తుంది. దానికి నీరజ్ రెడ్డి బాధ్యుడు కాదు. నీరజ్ రెడ్డి పేరు మీద ఏదన్నా ఒక సెంటు భూమి ఉన్నా ఈ రోజు నీరజ్ సార్ రాజీనామా పెట్టమని చెప్పే అర్హత నీకుంది. కానీ ఎక్కడ కూడా ఒక సెంటు భూమి నీరజ్ రెడ్డి పేరు మీద లేకుంటే నీవు రాజీనామా పెట్టవాలని చెప్పడానికి నీవెవడు? వాళ్ళ నువ్వు నిరూపించకపోతే నీవు రాజీనామా పెడతావా? పెట్టు. ఎన్ని రోజులకు టైం ఇస్తావు నువ్వే? నువ్వు 18 నెలలు ఇచ్చినాం, ఇంకో నెల 2 నెలలు తీసుకో. నీరజ్ రెడ్డి పేరు మీద రాజీనామా రుజువు చేయకపోతే నువ్వు రాజీనామా పెడతావా? నిజంగా నువ్వు ప్రూవ్ చేస్తే దానిపైన మేము నిర్ణయం తీసుకుంటాం, మేము మా పార్టీ మేము తీసుకుంటాం. కానీ ఫస్ట్ నీవు ఇంకోటి నేను ఏమంటున్నా, రైట్ కెనాల్ మీద ఆయన చేసిన పనుల మీద ఆయననే స్వయాన నేను నిజంగా నీతి నిజాయితీ కాంట్రాక్టర్ని, ఎక్కడ కూడా అవినీతి పాల్పడలేదు, నేను స్వచ్ఛందంగా పని చేసిన అని చెప్పి ఆయననే లెటర్ పెట్టమనండి. ఈఎన్సీ కానీ లేకుంటే విజిలెన్స్ కానీ పెట్టమనండి. సార్ నేను కరెక్ట్ నా మీద ఆరోపణ చేస్తారు బీఆర్ఎస్ వాళ్ళు, లేకుంటే ఇప్పుడు రేపు ఏమంటారు నీరజ్ రెడ్డి గారు నేర్పుతారు, కృష్ణనాయక్ మాట్లాడతారు. నాకు నీరజ్ రెడ్డి నేర్పినా ఎవరు నేర్పినా నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతా. లేకుంటే నేను మేఘారెడ్డి ఏడికి పిలిచినా నేను వస్తా. అక్కడ అధికారులు ఏదైతే ఇరిగేషన్ అధికారులు నన్ను పిలిచినా నేను ఆ ఎంబీబీకి తీసుకొని వస్తా, నేను మాట్లాడతా. నాకు ఎవరు నేర్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీవు ఒక అవినీతి పరుడు ఉండి నీ ఒక భూ కబ్జాదారుడు, నీ భూ కబ్జాదారుడు దొరుకుతాయి. ఎందుకంటే మంగంపల్లిలో ఉన్నటువంటి అక్కడ పెద్ద మందిలో ఉన్న దేవాలయ భూములు చాలా ఉన్నాయి. నీ ఎవరెవరి దగ్గర ఏం చేస్తున్నాం అన్ని తెలుస్తాయి. అంటే మేము ఆధారాలు లేకుండా నీ మాట్లాడలేం కాబట్టి అన్ని నేను చిట్టా తీస్తున్నాం. ఎందుకంటే పెద్ద మందిలో కూడా ఈ రోజు మా గిరిజన నాయకులు కూడా చాలా మంది అవస్థలో ఉన్నారు. ఎందుకంటే ఈయన చేసిన ద్రవ్యానికి ఈయన చేసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఆ రాబోయే రోజుల్లో బయటకు వస్తాయి. ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తారు. మేము ఎందుకంటే మేము చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన ప్రజలే బుద్ధి చెప్పేటువంటి అవకాశం ఉంటది. కాబట్టి ఆ వాస్తవాలు అన్ని బయటికి వస్తాయని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఆయన ఎప్పుడు పిలిచినా సరే నేను మేఘారెడ్డి గారు మా నిరంజన్ సార్ తోటి పోటీ కాదు, కృష్ణనాయక్ ఒక ఎంపీగా, నువ్వు ఒక ఎంపీగా, జనాలు ఓటేసింది కాబట్టి నువ్వు ఎమ్మెల్యే కావచ్చు. రేపు టికెట్ నాకు వచ్చింది, నేను కూడా ఎమ్మెల్యే ఉండొచ్చు, దానికి ఇది కాదు. పార్టీ టికెట్ తెచ్చుకోవడం అది గొప్పతనం, కానీ పార్టీ టికెట్ తెచ్చుకునేటప్పుడు ఎంత మోసం చేసిండో జనాలు తెలుసు, ఆ నాయకులు చెప్తారు, వాళ్ళ పార్టీ గురించి మాకు సంబంధం లేదు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఆయన ప్రెస్ మీట్ రేపు ప్రెస్ పెట్టినా ఇంకో పెట్టినా కానీ నిరంజన్ సార్ తోటి కాదు, కృష్ణనాయకే వస్తాడు. నీ రైట్ కెనాల్లో కానీ నీ కాంట్రాక్టర్ విషయంలో ఎక్కడెక్కడ అవినీతి తెలుసు నేను చెప్తా. నేను చేసిన అధికారులను ఈయన కానీ ఎస్సీని కానీ అందరిని పిలిపించుకొని రైట్ కెనాల్ మీద పోదాము, టేప్ తీసుకొని వీడియో వాళ్ళ ద్వారా పోదాము, ఎంత లోతుంది, ఎంత ఏడ పంట వచ్చింది, ఎన్ని కిలోమీటర్ దగ్గర ఎంత పంట వచ్చింది, బండరాన్ దగ్గర బండ వచ్చినట్లు రికార్డ్ అయిన సంగతి మొత్తం బయటపడుతుంది. అది విజిలెన్స్ వాళ్ళే, ఆ ప్రభుత్వం వాళ్ళే ఇవాళ. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మేము ఇరుకులో పడతామని చెప్పి మేఘారెడ్డిని కాలయాలు పడుకుంటే ఎట్లా చేయాలనేది వాళ్ళ ప్రయత్నం నాకు తెలుసున్న సంగతి నాకు తెలుసు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వంలోనే, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో నీ పేరు నీ మీద నీ చేసిన కాలం మీదనే ఎంక్వైరీ అవుతుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో నీ అవినీతి అనేది బయటపడుతుందని మేము అనుకుంటున్నాం, అవుతుంది కూడా.
వనపర్తి ఎమ్మెల్యేగా మేఘారెడ్డి గారు గెలిచిన తర్వాత వనపర్తి కాన్స్టిట్యున్సీని గత పాలకుల కంటే ఎలక్షన్లో చెప్పడం జరిగింది. ఎలక్షన్లో ప్రతి మీటింగ్లో ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా మినిస్టర్గా ప్రాతినిధ్యం వహిస్తున్న నిరంజన్ రెడ్డి గారు ఎక్కడ చూసినా భూములు కబ్జాలు చేసిండని, మళ్ళీ మీరు అధికారంలోకి వస్తే మళ్ళీ గెలిస్తే మొత్తము పట్టా భూములు కూడా గుంజుకుంటారని ప్రజలన ఒక అపోహ కలిగించి బట్టగాల్చి మీనేసి ఎలక్షన్లో లబ్ధి పొంది గెలిచిన తర్వాత ఈరోజు ఎమ్మెల్యే గారు ఏది నిరూపించకపోగా పైపెచ్చు మళ్ళీ ఎదురుదాడి చేయడం జరుగుతుంది.
నాకంటే ముందు మాట్లాడిన మిత్రులు చాలా విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చిండ్రు. నేను పర్సనల్గా మా పెబ్బేరు పట్టణానికి సంబంధించిన ఎంతో పేరెన్నిక గల సంత గురించి మీ దృష్టికి తీసుకొస్తున్నా. పెబ్బేరు సంత దాదాపు ఒక 40 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఏదైతే సంత జరుగుతుందో ఆ ప్లేస్లో సంత కొనసాగుతుంది. ఆ సంత స్థలము గతంలో ఎండోమెంటు పూజారుల మధ్యలో కోర్టులో డిస్ప్యూట్ ఉంది. అది ఆ స్థలాన్ని పెబ్బేరు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే మాకు సంత కోసము స్థలం కావాలనేది గత గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే అప్పుడున్న పాలకులుగా మేము ఎఫర్ట్ పెట్టడం జరిగింది. దాంట్లో కొంత భూసేకరణ చట్టం కింద అది ఎండోమెంటుదా పూజారిదా మాకు అనవసరము, మాకు సంతకైతే స్థలం కావాలని గతంలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఒక 10 లక్షలు వనపర్తి ఆర్డీఓ గారి పేరు మీద డిపాజిట్ కూడా చేయడం జరిగింది. అయితే ఈ కోర్టు డిస్ప్యూట్లో ఒక 3-4 సంవత్సరాల క్రితం కోర్టు కొందరికి అనుకూలంగా తీర్పు రావడం జరిగింది. అనుకూలంగా తీర్పు వచ్చిన వారితోటి అప్పుడు ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రులుగా ఉన్న సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి దృష్టికి పెబ్బేరు పురపాలకము అక్కడున్న ఆ సంత స్థలం కావాలనే పెద్దలందరూ ఆ ఏరియా మొత్తం వచ్చి, సార్ మాకు పెబ్బేరు సంత గతంలో డిస్ప్యూట్ ల్యాండ్ ఉండే అక్కడ మేమైతే సంతనైతే సజావుగా నిర్వహించుకుంటుంటిమి. ఇప్పుడు ఆ సంత ఫలాని వారి పేరు మీద మాది, ఆ సంతని ఖాళీ చేయండి. అదేవిధంగా కొందరు మాది అని వచ్చి ఆడ దౌర్జన్యంగా ఆడ ఇది చేస్తున్నారు. దానివల్ల ఆడ సంత జరగడానికి స్థలం ఉండదు కాబట్టి పెబ్బేరుకు వచ్చే ఆదాయాన్ని మేము కోల్పోతాము. కాబట్టి సంతకు అవసరమైన స్థలం మీరు ప్రభుత్వాన్ని ఒప్పించాలి. ఒప్పించి ఆ సంతకు కావాల్సినంత స్థలాన్ని పెబ్బేరు మున్సిపల్కి హ్యాండ్ ఓవర్ చేయాలని పాలకవర్గం తరఫున మేము ప్రజల తరఫున డిమాండ్ చేయడం జరిగింది, కోరడం జరిగింది మినిస్టర్ గారిని. అప్పుడు మినిస్టర్గా ఉన్న నిరంజన్ రెడ్డి సార్ ఒకటే చెప్పిండ్రు, పెబ్బేరు సంతకు అవసరమైన స్థలము మేము తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, కన్సర్న్ మినిస్టర్ గారితో మాట్లాడి మేము తప్పకుండా ఆ స్థలాన్ని ఇప్పిస్తానని చెప్పడం జరిగింది పాలకవర్గానికి. దానికి అనుకూలంగానే వారు అప్పుడు ఒక ప్రయత్నం చేయడం జరిగింది. ఫస్ట్ అధికారుల ద్వారా సమాచారం తీసుకొని 12 ఎకరాల 28 గుంటల ఆ స్థలము కొనసాగుతుంది అని అధికారులు ఇస్తే అక్కడ ఆర్డీఓ గారు జిల్లా సర్వేయర్ వచ్చి 12 ఎకరాల 28 గుంటలకు సర్వే హద్దులు పెట్టడానికి వస్తే అక్కడ మేము పాలకవర్గంగా అక్కడ ఉన్న ఆ సంతకు సంబంధించిన కాంట్రాక్టర్స్ అందరం కలిసి సంత ప్రజెంట్ జరుగుతున్నది 16 ఎకరాల్లో జరుగుతుంది కాబట్టి 16 ఎకరాల సంత స్థలం కావాలి అని మేము డిమాండ్ చేయడం జరిగింది. అదే విషయము వాళ్ళు వచ్చి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ మేము మినిస్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది, అప్పుడున్న మినిస్టర్ నిరంజన్ రెడ్డి సార్ గారు. సరే 16 ఎకరాలు అవసరం అనుకుంటే 16 ఎకరాలు నేను ప్రభుత్వంతో ఒప్పించి భూసేకరణ చట్టం కింద కానీ లేదంటే వాళ్ళకి ఆల్టర్నేట్ ల్యాండ్ ఇచ్చి కానీ మున్సిపల్ తోటి మీరు నిధులు ఉన్నాయంటే మాతోటి మున్సిపల్ తోటి ఒక్క రూపాయి నిధులు లేవు, మేము కొనలేము కాబట్టి మీరు ప్రభుత్వాన్నే ఒప్పించి మాకు ఫ్రీగా మున్సిపల్కి 16 ఎకరాల స్థలం ఇప్పించాలని మేము కోరితే అది కలెక్టర్ గారు కూడా చెప్పి నేను తప్పకుండా 16 ఎకరాల స్థలాన్ని నేను మున్సిపల్ పాలకవర్గానికి మున్సిపల్ యొక్క నిధులు లేకుండా మున్సిపల్ తోటి ఖర్చు పెట్టేయకుండా నేను ప్రభుత్వాన్ని ఒప్పించి ఆల్టర్నేట్ ల్యాండ్ లేదంటే ప్రభుత్వాన్ని ఒప్పించి నేను ఇప్పిస్తానని తెలియజేయడం జరిగింది. ఆ క్రమంలోనే కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. 12 ఎకరాల 28 గుంటలు కాదు, మాకు 16 ఎకరాలు కావాలంటే వారు కూడా సరే అదే విధంగా చేద్దాము, మాకు కూడా ఇన్ఫర్మేషన్ 16 ఎకరాలు ఉంది అని కలెక్టర్ గారు కూడా అప్పుడున్న కలెక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే ఎలక్షన్ కోడ్ రావడము, ఎలక్షన్ జరగడము, ప్రభుత్వం మారడము ఇవన్నీ జరిగిపోయినాయి. తర్వాత ఎలక్షన్ జరిగిన తర్వాత గౌరవ మేఘారెడ్డి గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత మేము మున్సిపల్ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటే ప్రోటోకాల్ ప్రకారం ఎజెండా పంపిస్తే వాళ్ళు ఫస్టే నేను మున్సిపల్ మీటింగ్కి నేను వస్తా అని కమిషనర్ గారికి చెప్పి మున్సిపల్ మీటింగ్కి వచ్చిండ్రు. ఆ మున్సిపల్ మీటింగ్కి అప్పుడు మా యొక్క మున్సిపల్ పాలకవర్గం తరపున కర్ణశ్రీ చైర్పర్సన్ గారు మున్సిపల్ పాలకవర్గం తరపున అప్పుడు కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని, పంచాయత్ వింగ్ గారిని కూడా మున్సిపల్ సమావేశానికి ఈ సమస్యల మీద డిస్కస్ చేయడానికి వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అట్టి సమావేశానికి ఎమ్మెల్యే గారు పెద్ద ఎత్తున మొత్తం వాళ్ళ యొక్క కాంగ్రెస్ దండును తీసుకొని వచ్చి మున్సిపల్ సమావేశంలోకి తీసుకురావడం జరిగింది. మున్సిపల్ సమావేశానికి ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే గారు వస్తారు, అక్కడ గౌరవ సభ్యులు ఉంటారు, కోఆప్షన్ మెంబర్స్ ఉంటారు, అధికారులు ఉంటారు, అక్కడ కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ గారు ఉంటారు. అటువంటి దాంట్లో వారి యొక్క మొత్తం కాంగ్రెస్ కార్యాలయం తీసుకొచ్చి ఆడ దౌర్జన్యం చేయడం జరిగింది, నినాదాలు వేయడం జరిగింది. దీనిపైన అప్పుడున్న కలెక్టర్ గారు అక్కడున్న ఎస్ఐ గారికి చెప్పారు, మీరు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, మీరు వెంటనే పోండి, అవసరమైతే సీఐని పిలిపించి సిబ్బంది పెట్టి వాళ్ళని బయటకు పంపించడానికి కూడా చెప్పడం జరిగింది. అప్పుడు మేము ఎమ్మెల్యే గారిని ఇదేం పద్ధతి, ఇది ప్రోటోకాల్ కాదు కదా, ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు అంటే వెంటనే మీరు పోండి పోండి అని వాళ్ళకి ఆయన చెప్పి ఏదో సర్ది చేసి అతను మాతోటి ఆ మైక్ తీసుకొని అదే మీటింగ్లా ఎవరైతే వాళ్ళ యొక్క ఎవరైతే కౌన్సిలర్ ఉన్నాడో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక కౌన్సిలర్ తోటి ఇది 16 ఎకరాలు పెబ్బేరు సంతకు ఇవ్వటానికి వారెవరు, తీసుకోవడానికి మీరెవరు, మొత్తము 392 405 సర్వే నెంబర్ల 30 ఎకరాల 19 గుంటలు స్థలం ఉంది. ఆ 30 ఎకరాల 19 గుంటల స్థలాన్ని నేను మీకు నెల 3 నెలల్లో ఇచ్చేస్తా, నేను తెప్పిస్తా, గవర్నమెంట్ని ఒప్పిస్తా, ముఖ్యమంత్రిని ఒప్పిస్తా అని చెప్పడం జరిగింది. ఇది చెప్పి ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చి దాదాపు 18 నెలలు అవుతుంది. వారు చెప్పి కూడా ఒక 16 నెలలు అవుతుంది. నెల బాయ, 2 నెలలు బాయ, 3 నెలలు బాయ, మళ్ళా సంవత్సరంన్నర వస్తుంది. ఇంతవరకు ఆ స్థలం పైన అతి లేదు, గతి లేదు. పెబ్బేరు మున్సిపాలిటీకి స్థలము మాటనే ఎత్తడం లేదు. గతంలో పెబ్బేరుకు వచ్చినప్పుడల్లా ఇది మినిస్టర్ గారు కబ్జా చేసిండ్రు, మినిస్టర్ గారిని ఈ హస్తం ఉంది దీంట్లో, నేను దీన్ని బయటికి తీసుకొస్తా, కర్రగాల్సి వాత పెడతా అని ఏదో రొటీన్ పదాలు ఆయన చెప్పేవాడు. కానీ ఇప్పుడు పెబ్బేరుకు వస్తున్నాడు కానీ సంత టాపిక్ అయితే తీస్తలేడు. ఇందుట్లోనే ఇప్పుడు ఏం జరుగుతుందంటే సాక్షాత్తు మున్సిపల్ కమిషనర్, ఇప్పుడు ఉండే మున్సిపల్ కమిషనర్ ఏమంటున్నాడంటే, అయ్యా మీరు ఆ స్థలము మీది మున్సిపాలిటీది కాదు, మీకు మున్సిపాలిటీ స్థలం కానప్పుడు మీరు ఆ సంత నిర్వహించుకోవద్దు అని సాక్షాత్తు మున్సిపల్ కమిషనరే ఎవరైతే సంత నిర్వహించే నిర్వాహకులకి నోటీసులు ఇస్తున్నాడు, ఇక్కడ మీరు సంత జరపొద్దు అని. దీనివల్ల నీవు సంత 30 ఎకరాలు తెస్తుంటివి, తేకపోతివి, ఉన్న స్థలము బాయ్. ఇప్పుడు మున్సిపల్కి వచ్చే ఆదాయాన్ని మున్సిపల్ కోల్పోయింది. మున్సిపల్కి ఇప్పుడు ఆదాయమే లేదు. మున్సిపల్ కమిషనర్ దృష్టిలో అసలు ఆ సంత మాకు తెలియకుండా జరుగుతుంది, అది మాకు సంబంధం లేదు, అది కోర్టు కేసులో ఉంది కాబట్టి మేము ఆడ సంత రన్ చేయము, అది కోర్టు ధిక్కారం కిందకి వస్తుందని మున్సిపల్ కమిషనర్ చేతులు ఎత్తేస్తున్నాడు. దీనివల్ల ఎంతో పేరెన్నిక గల సంత మన యొక్క రాష్ట్రం ఎల్లలు దాటి మొత్తము మన భారతదేశంలోని దక్షిణాది రాష్ట్రాలకే ఒక పెద్ద వాణిజ్య కేంద్రంగా ఉన్న సంత నుంచి వచ్చే ఆదాయాన్ని ఈరోజు పెబ్బేరు మున్సిపల్ కోల్పోతుంది. ఈ సందర్భంగా మేము ఎమ్మెల్యే గారిని మీరేమో ఎలక్షన్లనేమో ఆ విధంగా చెప్తే ఇప్పుడు వచ్చి దాని గురించి మాట్లాడతలేరు. మీరు ఇప్పుడు ప్రెస్లు పెట్టి పెద్దగా చెప్తున్నారు. మళ్ళీ పెబ్బేరు సంతని నెల రోజుల్లో, 2 నెలల, 3 నెలలు చేస్తారంటే ఇంతవరకు పెబ్బేరు సంత స్థలం గురించి మాట్లాడతలేరు. మళ్ళీ దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు ప్రజలకి? సంత ఎప్పుడు తెస్తారు? ఎప్పుడు మున్సిపాలిటీకి సంత కోసం స్థలాన్ని మీరు తీసుకొస్తారు? మీరు చెప్పకపోతే ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మీకు చేతనవుతుందా కాదా అని మేము ప్రజల తరపున మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.